ఒక పాట పాపులర్ అయితే అది హిందీ పాట అయినా సరే, ఇంగ్లీషు పాట అయినా సరే దానికి ఇమిటేషన్ పాటలు వచ్చేస్తున్నాయి. ఒక ట్యూన్ బాగుంటే దాన్ని కాస్త మాటలు అటు ఇటు మార్చేసి వేరే పాటలు వస్తున్నాయి. ఈ అనుసరణ గురించి మీరు ఏమంటారు?
అనుసరణ అనేది మాత్రం అది జన్మలో ఎవరికి మాత్రం మంచిది కాదని నా పర్సనల్ ఒపీనియన్.
బాగుందండి.
అది మహాద్రోహం అని. అనుసరణ ఎవడో చేసుకుని ఎవరిదో సొమ్ము మనం అనుభవించటం అది మంచిది కాదు.
మనదిలేగా
భగవంతుడిచ్చిన శక్తితోటి ఏదన్నా చేయగలిగితే చెయ్యాలి.
బాగుంది.
ఇప్పుడు మీరెందుకు అప్పుడప్పుడు చేస్తూ ఉంటారని నన్ను మీరు అడగొచ్చు. అది ఈ సినిమా సంగీతం, ఇది బిజినెస్. దీని అవసరాన్ని బట్టి ప్రొడ్యూసర్స్ కావాలనుకున్నప్పుడు కానీ ఎవరికి చెడుగా ఉండకుండా ఈ లౌకికమైనటువంటి ప్రపంచంలో మంచిగా బతకాలంటే నలుగురి దగ్గర ఎవరి కోరికలు కాదనకుండా వాళ్ళ తృప్తి కోసం ఏదైనా మనం కూడా చేయాల్సిన అవసరం.
సరే,
ఒక ఒక మెతుకు అన్నం ఎవరి దగ్గర తిన్నామంటే వాళ్ళని కూడా తృప్తి పెట్టాల్సిన బాధ్యత వాళ్ళ తాలూకు విశ్వాసం మనం ఉండాలి. కాబట్టి వాళ్ళ తృప్తి కోసం ఏదైనా మనం చేయమన్నప్పుడు కానీ అవసరాన్ని నిజంగా బాగుంది ఆ సిచ్యువేషన్ వాళ్ళు ఆ సన్నివేశమే పెట్టుకుంటారనుకోండి. పిక్చర్ లో వేరే ఇంకో పిక్చర్ లో ఉన్నటువంటి సన్నివేశమే పెట్టుకుని భాష అది పెట్టుకుని ఒక్క ఆర్టిస్ట్ ను మాత్రం మార్చి సంగీతం దగ్గర నుంచి కూడా అదే పెట్టుకుంటాం అన్నప్పుడు మనం కాదని అంటాం, మనకెందుకు?
అవునులేండి.
అది కూడా మీరే పెట్టేసుకోండి. అది ఎట్టాకు నాది కాదు, అది ప్రపంచానికి తెలిసి ఉన్నది కాబట్టి మీరు ఏర్పాటు చేసుకోవాల్సిందని చెప్పి మేము వదిలిపెట్టేస్తాం అంతే.
ఓ, మీరు ఇక్కడికి వచ్చి మీ అభిప్రాయాలు చెప్పినందుకు చాలా సంతోషం అండి.
చాలా సంతోషం. ఇప్పుడు ఈ అవకాశం ఇస్తే అసలు మీరు ఇక్కడ మాట్లాడించేట్టుగా చేశారు. ఈ ఆలోచన రావటం ఎంతమందికి వస్తుంది?
అయ్యయ్యో.
మొట్టమొదటి నుంచి నేను చెప్పాను ఆల్ ఇండియా రేడియో ప్రోత్సాహంతో వచ్చానని. మళ్ళీ నా అభిప్రాయాలు మళ్ళీ మీలాంటి వాళ్ళు ఇలాంటి సదస్సుల్లో నా చేత మాట్లాడించి మళ్ళీ దేశానికి తెలియపరుస్తుంటే అది కూడా ఆల్ ఇండియా రేడియో ద్వారా తెలుస్తుందంటే అంత చాలా సంతోషం. ఇప్పుడు.
చాలా సంతోషం.